ఎక్కడ క్రాంతి?
మాట్లాడుతున్నారు.
ఎక్కడ పిలవండి ఒకసారి.
సరే, ఈవీఎంల మీద వైకాపా నాయకులు కామెంట్స్ ఏమంటారు?
ఏంటది?
ఈవీఎంల మీద కొంచెం లోపల జరగండి
మరి 2019లో కూడా మరి ఈవీఎంలు ట్యాంపరింగ్ అని చెప్పి మేము అనుకోవాలి. అప్పుడు ఏంటంటే నువ్వు ఓడిపోయావు, ఏం చేయాలంటే ప్రజల తీర్పుని స్వాగతించాలి. ఎక్కడైనా సరే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ వీళ్ళందరూ ఎలక్షన్ రిజల్ట్ రాగానే వాళ్ళు ఏం చెప్పేవారు? ఇది ప్రజా తీర్పు, ప్రజల తీర్పుని మేము శిరసావహిస్తున్నాం, సో దీని మీద అనుమానాలు ఏమి లేవు, ప్రజలు మమ్మల్ని వద్దనుకున్నారు అని చెప్పి ఉంటే ఉందాగా అరే బ్రహ్మాండంగా మాట్లాడాడే అనేవారు. ఈవీఎంలు ట్యాంపరింగ్ బీహార్ అయిపోయింది అంటాడు ఒకడు, ఒకడేమో శ్రీలంక అంటాడు, ఒకడేమో మేము మరి మీరు 151 అన్నప్పుడు ప్రజలు ఏం చేశారంటే 151లో 5 క్రెయిన్ పెట్టి లేపేశారు, మధ్యలో 5ని 11 ఉంచారు. సో ఇకనైనా వాళ్ళు నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించడానికి 18 కూడా లేవు. సో అటు పాలకపక్షమైనా ప్రతిపక్షమైనా మా pawan kalyan గారే ఒక అద్భుతమైన పరిపాలనకి నాంది పలికింది. అటు కూటమిలో ఈ రాష్ట్ర చరిత్రలో కాదు దేశ చరిత్రలో కూడా ఒక ముఖ్యమంత్రి ఫోటో ఉంటుంది పంచాయతీరాజ్ శాఖల్లో కానీ ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ. ఈ రోజున ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు సీఎం, ఓ పక్కన pawan kalyan గారు డిప్యూటీ సీఎం, రెండు ఫోటోలు ప్రతి ఆఫీసుల్లో ఉంటున్నాయి. ఇది ఒక శుభ పరిణామం. రాష్ట్రంలో కార్యకర్తలందరూ బ్రహ్మాండంగా మేము అద్భుతమైన ఏదైతే అనుకున్నామో దానికే మహిళలు అలాగే అన్ని కుల మతాలకు అతీతంగా మేము ఓట్లు ఇచ్చాం, దాని ప్రకారంగా పరిపాలన ఉంటుందని చెప్పి అందరూ ఆనందంలో ఉన్నారు.
చెప్పారు. అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మరి అదేవిధంగా రూరల్ డెవలప్మెంటు, పంచాయతీరాజు, మరి ఎన్విరాన్మెంట్, ఫారెస్టు వీటిలన్నిటికీ సంబంధించిన ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఈరోజు ఛార్జ్ తీసుకోవడం ఈ రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం. ఈ సబ్జెక్టులు ఆయనకు ఉండమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎంచేతంటే 10 ఏళ్ళ నుంచి pawan kalyan గారు ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రభుత్వాల్ని. ఈ రాష్ట్ర మహిళలకి గుక్కుడు మంచినీళ్ళు ఇవ్వాలి, గ్రామాలు అభివృద్ధి చేయాలి, పంచాయతీలు అభివృద్ధి చేయాలని ఆయన చాలా ప్లాట్ఫామ్ మీద ప్రశ్నిస్తూ ఉన్నారు. వైసీపీని నిలదీశారు పంచాయతీలో ఉన్న నిధులు దోపిడీ చేస్తే. ఈవేళ కనెక్టెడ్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి రావడం ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఆడపడుచుల యొక్క అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఏదైతే నమ్మకంతో, ఒక నమ్మకంతో ఒక్కసారి ప్రతి ఓటు చీలకుండా మరి ఏదైతే నినాదం ఇచ్చారో ఆ నమ్మకంతో ప్రజలు పట్టం కట్టారు. ఈవేళ భారీ మెజార్టీ ఇచ్చారు. ఆ మెజార్టీ తగ్గట్టు కూడా ఈరోజు pawan kalyan గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు బీజేపీ కూటమి ఉందో, కూటమిని నమ్మి ఒక నమ్మకంతో ప్రజలు ఉన్నారు. ఈరోజు pawan kalyan గారికి ఏదైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో ఆ సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఈ రాష్ట్ర పల్లెల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే పల్లెలు అభివృద్ధి చెందుతాయి, అదేవిధంగా తాగునీటి సమస్య మరి తీరుతుందన్న ఒక ఆశ నమ్మకంతో pawan kalyan గారి మీద ఉన్నారు. pawan kalyan గారు కూడా అదేవిధంగా ఒక ప్రణాళికాబద్ధంగా మరి ఈ రాష్ట్రంలో గ్రామాలన్నీ అభివృద్ధి చేయడానికి ఆయన ముందుకు వెళ్తున్నారని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారి యొక్క కలయిక రామలక్ష్మణులాగా ఈ రాష్ట్రానికి రామరాజ్య పరిపాలన వీళ్ళిద్దరూ ఇస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
క్షేత్రస్థాయి పర్యటన ఎప్పుడు ఉండబోతుంది సార్?
త్వరలోనే ఈవేళ ఆయన ఒక కనెక్టెడ్ డిపార్ట్మెంట్స్ మీద ఇంకేం చెప్పాలంటే ఆ రాక్షస పరిపాలనలో అన్ని డిపార్ట్మెంట్లు కూడా నిద్రావస్థలో ఉన్నాయి. pawan kalyan గారు అన్నీ రివ్యూ చేసుకుని ఎక్కడ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ కూడా స్టేజ్ వైజ్ మానిటరీ చేసుకుని అభివృద్ధి పదంలోకి ముందుకు నడుస్తుంది. త్వరలోనే కూడా పిఠాపురం వస్తున్నారు. మా పిఠాపురం ప్రజల యొక్క అదృష్టం ఈవేళ పిఠాపురంలో మేము గెలిపించుకుని pawan kalyan గారిని ఈవేళ ఆ సీట్లో చూడడం నాకు జన్మ ధన్యమైంది, ఎంతో ఆనందంగా ఉంది. నియోజకవర్గం అంతా కూడా అభివృద్ధి పదంలో నడుస్తుంది, రాష్ట్రం కూడా అభివృద్ధి పదంలో నడుస్తుంది.
పిఠాపురం డేట్ ఏమైనా ఫిక్స్ అయిందా సార్?
వస్తారు, ఇంక ఇవన్నీ చూసుకుని ఒక డేట్ ఇస్తారు, date ఇచ్చి వస్తారు.
Right right sir.
అందరికీ నమస్కారం.
జై జనసేన.